హలో అండి, చూసారా వేడి వేడిగా దోశ. ఫస్ట్ నా ఫేవరెట్ కారం వేసుకొని దోశలేకి ఇడ్లీలేకి అసలు ఇదైతే కాంబినేషన్ మస్తు ఉంటుంది. ఎగ్ దోశలకు కూడా ఈ కారం ఉంటేనే బాగా. ఇంకా చలికాలం వచ్చింది కదా, దోశ పిండి అయితే స్టాక్ స్టాక్ ఇడెంత ఉందా, అందులో ఫ్రిడ్జ్లో ఎంత ఉంది, ఫైవ్ కేజీస్ పట్టి పెట్టేస్తా. ఇగో దీనికి కాంబినేషన్ వేడి వేడి చికెన్. ఇట్లా పిండి ఉంటే అప్పటికప్పుడు దోశలు వేసుకొని ఇట్లా తింటుంటే ఉంటుంది, రైస్ మీదకి అస్సలు పోదు. ఇక అట్లా అని రైస్ చేయకుండా ఏముండను. ఇప్పుడు మేము వేసి దోశ పట్టుకున్నాం అనుకోండి, దోశ పిండి ఇడ్లీ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు. చికెన్ టేస్ట్కి కారం మీదకి పోతలేదు. అసలు చికెనా దోశ ఇటు కాంబినేషన్ వేరబ్బా. నాకైతే అస్సలు ఆపుతేతలే. వీడియో లెంత్ చాలదు కదా, అందుకే చెప్తున్నా. సూపర్ అంటే సూపర్ ఉంది.